ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ గౌరీ సరస్వతీ దేవతాభ్యో నమః. లక్ష్మీం క్షీరసముద్రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవివే బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం రమాం లక్ష్మీం గౌరీం మనపకామినీం మహాలక్ష్మీదేవి నమోస్తుతే. అందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో ఈరోజు మనం akshayatritiya యొక్క విశిష్టత, akshayatritiya రోజు మీ యొక్క లక్ష్మి అక్షయంగా ఎట్లా నిలవాలి అనే దాని గురించి మనం ఈరోజు ప్రవచించుకుందాం. అక్షయము అంటే ఏమిటంటే ఎప్పటికీ తరగనిది, ఎల్లప్పుడూ పెరిగేది అని అర్థం. అక్షయము అంటే ఎల్లప్పుడూ అక్షయముగా, అక్షయముగా అంటే అక్షయ పాత్ర అంటారు కదండి. అందులో ఏం జరుగుతుంది, మీరు ఏది వేసినా కూడా అది రెట్టింపు అవుతూనే ఉంటుంది తప్ప ఎప్పటికీ తరగదు. akshayatritiya నాడు ఏ పుణ్యము చేసినా అది అక్షయముగా నిలుస్తుందంట. అదేవిధంగా మనం తెలుసో తెలియకో చేసిన పాపాలు కూడా అక్షయంగా నిలుస్తూ ఉంటాయని చెప్తారు. మరి అక్షయముగా నిలవడానికి మనం పుణ్యాలు చేస్తేనే మంచిది కదా. అందుకని ఈరోజు లక్ష్మీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే మీకు లభించేటువంటి ఆ పుణ్యఫలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అక్షయంగా నిలుస్తాయి అని చెప్తారు. akshayatritiya అనగానే బంగారం కొట్ల మీద ఎగబడిపోయి బంగారం కొనుక్కొచ్చి తెచ్చిపెట్టుకుంటే అది అక్షయంగా అవుతుందనేది కాదండి. అక్షయము ఏది క్షయం అవ్వకుండా ఎల్లప్పుడూ నిలిచి ఉంటుందో దాన్ని తెచ్చుకోవాలి. ఏది శాశ్వతం అండి? శాశ్వతమైనది పుణ్యము. శాశ్వతమైనది కేవలం మనం వెంట మనం తీసుకెళ్ళగలిగేది, మన మరుజన్మకి తోడు వచ్చేది ఏమిటయ్యా అంటే మనం చేసే పుణ్యకార్యాలు తప్ప వేరే ఎటువంటి ధనం కానీ ధాన్యం కానీ ఏది కూడా మీ వెంట తీసుకెళ్ళలేరు. కనుక ఈరోజు సంపాదించుకోవాల్సింది పుణ్యముగా గ్రహించాలి. ఇక లక్ష్మీదేవి ఎలా ఉద్భవించారు అయ్యా అంటే క్షీరసాగర మథనంలో ఈ తృతీయ రోజు అంటే తదియ రోజు ఆమె పాలసముద్రం నుంచి ఉద్భవించారు అని చెప్తారు. పాలసముద్రంలో లక్ష్మీదేవి ఒక్కళ్ళే ఉద్భవించారా అంటే కాదండి. లక్ష్మీదేవితో పాటు ఇంకా ఎన్నో వచ్చాయి. అవి ఏమిటయ్యా అంటే సముద్రం నుంచి మనకి ఏమి లభిస్తుంది అంటే ఉప్పు లభిస్తుంది. ఆ ఉప్పు కూడా లక్ష్మీ సహోదరునిగా భావించి ఈరోజు మనం ఆ ఉప్పులో దీపంగానే పెట్టినట్టయితే మనకి అక్షయము గల పుణ్యము లభిస్తుంది అని చెప్తారు. అందుకని మీ ఇంటిలో సుఖ సౌఖ్యాలు, ధనధాన్య వృద్ధి జరగాలంటే ఒక మట్టి కుండలో ఉప్పు పోసి దానిపైన అమ్మవారి మూర్తిని ప్రతిష్ఠించుకొని దీపం వెలిగించుకొని కానీ పూజ చేసుకున్నట్టయితే మీకు సుఖ సౌఖ్యాలు, ధనధాన్య వృద్ధి జరుగుతుందని చెప్పేసి పురాణ ఇతిహాసాల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా పురాణ గాథలు చూసుకుంటే ఏ విధంగా చెప్తున్నాయో చూడండి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. akshayatritiya అంటేనే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఇతర ఏదైనా విలువైన వస్తువులనే కొనాలి అని ఎంతోమంది టీవీల్లో, రేడియోల్లో, పేపర్లో రకరకాల ప్రచారాలు చేస్తూ మనల్ని అందరినీ మభ్యపెట్టి మన దగ్గర ఉన్న ధనాన్ని లాగేసుకుంటున్నారు, అవునా కదా? కానీ ఈ రోజున కొన్నది అక్షయంగా అవుతుందని చెప్పారు కదా అని వ్యాపారాలు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ యొక్క ధనాన్ని అక్షయంగా చేసుకుంటూ ఉన్నారే తప్ప మనకేమీ కలగట్లేదు. ఆనవాయితీగా మారింది అది. దాంతో ప్రతిరోజు అక్షయ తృతీయ ఎప్పుడు వస్తుందా అని అప్పటి వరకు దాచుకున్న డబ్బు మొత్తం, అంటే మీ ఇంట్లో శుక్రవారం పూట లక్ష్మిని బయటికి ఇవ్వకూడదు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అంటే జాగ్రత్తగా దాచుకోవాలి. అక్షయంగా మీరు దాచుకున్నటువంటి మీ యొక్క ధనాన్ని ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనటానికని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. మరి అది మీకు అక్షయంగా ఏ విధంగా నిలుస్తుంది చెప్పండి? మీరు ఇంతకాలం మీరు దాచుకున్న ధనాన్ని ఈరోజు తీసుకెళ్ళి బంగారం కొంటున్నారు. ఆ విధంగా కొనవచ్చునా? కనుక మీ దగ్గర దాచుకున్న సొమ్ముని కదిలీయకుండా మీరు ఈరోజు తెచ్చుకోగలిగేది ఏమిటండి? ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుంటే మహా అయితే 10-20 రూపాయల్లో వచ్చేస్తుంది. ఉప్పు చాలా తక్కువ కాస్ట్తో ఉంది. ప్రతి ఒక్కరు పేదవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ సులభంగా కొనుక్కోగలిగేది ఏవి అంటే ఉప్పు. అటువంటి ఒక ఉప్పుని, కల్లు ఉప్పు లేదా మామూలు ఉప్పు మీకు ఏది దొరికితే అది, ఒక మట్టి పాత్ర కానీ ఏదైనా పాత్రలో కానీ ముందుగా ఏం చేస్తారంటే ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మూడు పిరికెట్లు కానీ 3 గ్లాసులు కానీ ఏవైనా విధంగా మీరు మూడుగా తీసుకొని బియ్యాన్ని అందులో ఉంచుకోవాలి. దాన్ని శుభ్రంగా పేర్చుకొని దానిపైన ఓం కానీ శ్రీ కానీ స్వస్తిక్ కానీ ఏదన్నా మీ చేతితోటే గీతలుగా గీసి దానిపైన అమ్మవారి మూర్తిని ప్రతిష్ఠించుకోవాలి. అది ఏ విధంగా చేయాలి అంటే ఒక మట్టి పాత్ర కానీ ఏదైనా ఒక చిన్న పాత్ర, వెండి కానీ బంగారం కానీ రాగి కానీ మీ స్తోమతని బట్టి ఏదైనా పెట్టుకోవచ్చు. లేదు ఇవి మా దగ్గర లేదండి అంటే ఒక జాకెట్ ముక్క దానిపైన పరిచి కింద ముగ్గు అవి వేసి ప్లేట్ పెట్టుకొని దానిపైన జాకెట్ ముక్క పరిచి మీ దగ్గర ఉన్నటువంటి రూపు కానీ లక్ష్మీదేవి నామ ఫోటో కానీ ఏదన్నా ఒక ప్రతిమ కానీ పెట్టుకొని దానికి ఈ అక్షయ తృతీయ రోజు మీరు పూజ కానీ చేసినట్టయితే ఆ పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఇది చాలా సులభమైందండి. ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో కూడా మనం ముందు ముందు చెప్పుకుంటూ ఉందాం. ఇక పురాణ కథనం ప్రకారం ఈ అక్షయ తృతీయ ఏ విధంగా వచ్చింది అనేది ఒక పురాణ కథనం ఉంది. అది మనం ఇప్పుడు చెప్పుకుందాం. మత్స్య పురాణం 65వ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామ ప్రదైన అక్షయ తృతీయ వ్రతం గూర్చి చెప్పాడంట. మత్స్యపురాణం అనేది విన్నారు కదండి. మత్స్యపురాణంలో 65వ అధ్యాయంలో ఈ విధంగా చెప్పాడంట. ఈశ్వరుడు అంటే ఆ మహాశివుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పాడంట. అది ఏమిటయ్యా అంటే, వైశాఖ శుద్ధ తదియనాడు చేసే ఈ వ్రతమైన జనమైన జపమైన హోమమైన దానాదులైనా లేక పుణ్యకార్యాచరణమైన దాని ఫలితం అక్షయమవుతుంది అని చెప్పాడంట. ఈ రోజున ఏది చేసినా కూడా దాని యొక్క ఫలితము అక్షయంగా నిలుస్తుంది అని చెప్పేసి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడంట. సరే, మరి పుణ్యాలు జరుగుతాయి కదండి, మేము ధనధాన్యాలు అన్నీ కూడా దానం ఇస్తాం, దానివల్ల మాకు పుణ్యఫలాలు లభిస్తాయి అనుకుంటున్నారు కదా. ఇందులో కూడా మీరు తెలుసుకోవాల్సింది ఉంది. ఓ బాగా డబ్బున్న బ్రాహ్మణుడికి పోయి మీరు దానం ఇస్తే దాని పుణ్యఫలం మీకు ఏమీ లభించదండి. ఎప్పుడైనా కూడా దాత కర్త అనేవాడు ఏ విధంగా ఉండాలంటే, నువ్వు ఇచ్చేవాడివైతే అవతల పుచ్చుకునేవాడు పుచ్చుకోగలిగేవాడు అయి ఉండాలి. దానం ఎప్పుడు కూడా బ్రాహ్మణుడికే ఇమ్మని లేకపోతే ఇంకోడికి ఇమ్మని చెప్పేసి ఎక్కడా శాస్త్రంలో చెప్పలేదండి. అవసరము ఉన్నవాడికి ఇవ్వాలి. మీకు సరైన వాడికి దానం ఇస్తేనే దాని పుణ్యఫలం మీకు లభిస్తుంది తప్ప అవసరం లేని వాడికి మీరు దానం ఇస్తే దాని ఉపయోగం ఉండదు. ఇప్పుడు చూడండి, నా దగ్గర 1000 క్వింటాల ధాన్యం ఉంది. మీరు నాకు తీసుకొచ్చేసి ఒక పిరికెడు ధాన్యం ఇచ్చారు. నేను దానికి విలువ ఇస్తానా? ఇవ్వను కదా. ఎందుకంటే నా దగ్గరే అక్షయంగా ధాన్యం ఉంది. అటువంటప్పుడు నువ్వు ఇచ్చిన ధాన్యాన్ని నేనేం చేసుకుంటానయ్యా? ఓ పక్కన మూలన పడేస్తాను, దాన్ని ఉపయోగించను. అప్పుడు మరి నువ్వు ఇచ్చిన ధాన్యానికి ఫలితం నీకు లభిస్తుందంటే లభించదు. అదే ఒక పేదవాడికి ఈరోజు వాడికి పాపం నువ్వు ఇచ్చే ధాన్యం వల్ల కడుపు నిండుతుంది, నిన్ను తలుచుకుంటాడు. అప్పుడు ఆ దేవుణ్ణి తలుచుకొని, దేవుడా నువ్వు నాకు పంపించావు సంతోషం అని చెప్పేసి ఆ దేవుడితో పాటు నిన్ను కూడా స్మరించుకుంటాడు. అది నీకు దీవెనగా నీకు పుణ్యంగా లభిస్తుంది. అందుకని సరైన వాడికి మాత్రమే దానం ఇవ్వండి. దానం బ్రాహ్మణుడికైనా ఇవ్వండి, ఎవరికైనా ఇవ్వండి. అది పొలాని వాడికే ఇవ్వాలని ఎక్కడా శాస్త్రంలో చెప్పలేదు. కర్త ఎవడైతే నువ్వు ధాన్యాన్ని స్వీకరించేవాడు ఎవడైతే ఉన్నాడో, నువ్వు ఇచ్చే ధనాన్ని స్వీకరించేవాడు, దానాన్ని స్వీకరించేవాడు దానికి అర్హుడై ఉండాలి. అటువంటి అర్హత కలిగిన వాడికి నువ్వు దానం ఏది ఇచ్చినా కూడా దాని ఫలితం అనేది నీకు అక్షయంగా లభిస్తుంది అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు. అలాగే నా దగ్గర డబ్బులు ఉన్నాయని నేను బంగారు దీపాలు ఇస్తానని, లేకపోతే ఇంకోటి ఏదో ఇస్తానని, నా దగ్గర గోవులు ఉన్నాయి తీసుకెళ్ళి అయ్యగారికి ఇచ్చేస్తానంటే అది కాదు. అది సరైన వినియోగించబడే విధంగా నువ్వు ఇవ్వగలిగితే, నా దగ్గర బాగా సంపద ఉందండి, నేను ఇవ్వగలుగుతాను, గోవుల్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఒక ఆలయానికి ఇవ్వాలనుకుంటున్నాను, ఒక గోశాలకు ఇవ్వాలనుకుంటున్నానంటే తప్పు లేదు, సక్రమంగా ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రదేశం సరైనదైతే మీకు దాని పుణ్యఫలం లభిస్తుంది. అంతేగాని అనర్హుడికి దాన్ని తీసుకెళ్ళి ఇచ్చారనుకోండి, దానివల్ల ఉపయోగం ఉండదు. ఇప్పుడు మీరు ఒక బాగా డబ్బున్న వాడికి అన్నీ ఉన్నాయి, ఈ గోవులను నువ్వు తీసుకెళ్ళి ఇస్తే వాడు ఏం చేసుకోడు అనమాట. ఏదో తీసుకుంటాడు, తీసుకుని దాన్ని ఇంకెవడికో అమ్మేస్తాడు. అమ్మేసిన వాడు దాన్ని ఎలా చూసుకుంటాడో తెలియదు. కనుక నీకు పుణ్యం రావాల్సింది పోయి పాపం అంటగడుతుంది అక్కడ. ఎందుకంటే దాన్ని వాడు సరైన విధంగా నువ్వు ఇచ్చిన దానాన్ని వినియోగించుకోలేదు కాబట్టి అక్కడ జరిగిన పాపకృత్యం కూడా, ఆ పాప ఫలం కూడా నీకు లభిస్తుంది. ఏ విధంగా అయితే పుణ్యం అక్షయం అవుతుందో పాపం కూడా అక్షయం అవుతుంది. కనుక ఏదైతే దానం చేయాలనుకుంటున్నారో ఆ దానం సద్వినియోగం అయ్యే చోట మాత్రమే దాన్ని ఇవ్వాలి. ఇక మనం మళ్ళీ పురాణ గాథలోకి వద్దాం. ఈనాడు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందించే విశేష పూజనీయమైనది. ఈనాడు ఉపవాస దీక్ష జరిపి ఈ పుణ్యకర్మ ఆచరించును కూడా తత్సంబంధిత ఫలితం అక్షయంగా లభిస్తుంది. పొద్దున్నే లేచి శుభ్రంగా తలస్నానం చేసి చక్కని బట్టలు ధరించి ఉపవాస దీక్ష ఆచరించి ఆ శ్రీ మహాలక్ష్మిని కొలిస్తే దాని యొక్క ఫలితము కూడా అక్షయంగా మీకు లభిస్తుందంట. ఈనాడు ప్రత్యేకత ఏమిటయ్యా అంటే తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుందంట. అంతేకాకుండా ఈరోజు మరో విశిష్టత అండి. ఈరోజు మనకి అక్షయ తృతీయ శుక్రవారం రోజు వచ్చింది. శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా, శ్రీ మహాలక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించే రోజుగా కొలుస్తూ పురాణాల నుంచి కూడా ఆ విధంగా సరస్వతి శ్రీ మహాలక్ష్మిని కొలిసే వాళ్ళంతా కూడా శుక్రవారం కొలుస్తూ ఉంటారు. కనుక ఈరోజు ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అందులో మరి అక్షయ తృతీయ ఇంకా అక్షయంగా ఉంటుంది. కనుక ఈరోజు మర్చిపోకుండా ఎటువంటి పొరపాట్లు జరగకుండా చక్కగా అమ్మవారిని కొలవండి. ఆ పుణ్యఫలాన్ని అందరూ పొందండి.
ఈరోజు దీక్ష జరిపి ఈ పుణ్యకర్మని ఆచరించి కూడా తత్సంబంధిత ఫలం అక్షయముగా లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. ఈరోజు మహాలక్ష్మినే కాదండి, ఈ మహాలక్ష్మితో పాటు శ్రీ మహావిష్ణువుని కూడా పూజిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎవరయ్యా అంటే ఆయనే అక్షయుడు. అంటే ఆయనకి క్షయం అనేదే లేదు, ఎల్లప్పుడూ పెరుగుతూనే ఉంటాడు. ఆయన యొక్క దివ్య తేజస్సు అనేది ఎల్లప్పుడూ అక్షయముగానే ఉంటుంది. కనుక శ్రీ మహావిష్ణువుని కూడా ఈరోజు ధ్యానించడం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది అని చెప్తారు. లక్ష్మీనారాయణుల అనుగ్రహం పొందాలంటే ఈరోజు వాళ్ళిద్దరినీ చక్కగా పూజ చేసుకోవాలి, కొలుస్తూ ఉండాలి. అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు. ఈరోజు అక్షతలతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానికి పాదములపై ఉంచి అర్చించి తర్వాత ఆ బియ్యమును చక్కగా మరోసారి ఏరి బ్రాహ్మణులకి కానీ ఎవరైతే కర్తలు, మనం ముందే చెప్పుకున్నాం కండి, మనం ఇచ్చే ధాన్యాన్ని కానీ దేన్ని కానీ సద్వినియోగం చేసుకునే కర్త ఎవరైతే మనకు లభిస్తారో వారికి దానం ఇచ్చి ఆ పుణ్యాన్ని పొందగలరు. మిగిలిన వాటిని దైవచిష్టంగా బ్రాహ్మణోశిష్టంగా తలిచి వాటిని ప్రసాద బుద్ధితో స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పగా కలుగుతుంది. మనం ముందే చెప్పుకున్నాం కదండి, 3 పిరికెళ్ళు కానీ 3 గ్లాసులు కానీ ధాన్యాన్ని బియ్యాన్ని చక్కగా పోసి దానిపైన అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాం కదా. ఆ బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యంలో కొంత భాగాన్ని దానంగా ఇచ్చి మిగిలిన దానితో ఏదైనా చక్కగా వండుకొని ఆ అక్షయ ఫలితంగా ఆ లక్ష్మీ అనుగ్రహంగా భావించి దాన్ని భుజిస్తే వారికి ఈ యొక్క పుణ్యఫలం లభిస్తుంది అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు అని చెప్పి పురాణ గాథ ఒకటి చెప్తుంది. ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదియనాడు పైన చెప్పిన విధంగా నియమంతో అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించి తర్వాత వచ్చే 12 మాసాలలో శుక్ల తృతీయ నాడు ఈ ఉపవాసాన్ని విష్ణువుని ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసినటువంటి ఫలితం లభిస్తుందంట. చూశారండి, ప్రతి పేదవాడు కానీ పెద్దవాడు కానీ ఎవరైనా సులభంగా చేయగలిగే ఈ వ్రతం చేస్తే ఈ వ్రతం యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే, పూర్వకాలంలో మహారాజులు రాజసూయ యాగం అని చేసేవారు. ఆ యాగానికి ఎంతో ఖర్చు వేయాలి, అది అందరూ చేయగలిగేది కాదు. కానీ అంతటి రాజసూయ యాగం ఏ విధమైన ఫలితాన్ని అయితే ఇస్తుందో అదే ఫలితం ఈ విధంగా మీరు చేసినటువంటి ఈ పూజ ద్వారా పొందవచ్చు అని చెప్పేసి పరమేశ్వరుడు చెప్పాడు.
ఆ విష్ణువుని ప్రీతితో అర్చిస్తే ఈ ఫలితం కలిగి అంత్యమున ముక్తిని పొందగలుగుతారు. ఏ విధంగా అక్షయంగా పుణ్యం లభిస్తుందయ్యా అంటే, ఈ పుణ్యాన్ని మీరు ఉన్నంతకాలం పొందటమే కాక తరువాత ముక్తిని కూడా పొందుతారంట. ఆ శ్రీ విష్ణువు నివాసాన్ని మీకు ఆ మహావిష్ణువు అందిస్తాడు. వైకుంఠ నారాయణుడి దగ్గరికి మీరు చేరతారనమాట ముక్తి పొందిన తర్వాత. అక్షతలు అంటే ఏమాత్రం విరగని, పగుళ్ళు లేని, గట్టిగా ఉన్న బియ్యము అని. వరి ధాన్యము నుండి కావచ్చు, గోధుమ ధాన్యము నుండి కావచ్చు, ఏదైనా ధాన్యము నుండి వాటితో సిద్ధం చేసి ఆహారముని అక్షతాన్నము లేదా అక్షతాహారము అంటారు. ఇప్పుడు ఈరోజు మనం చేయవలసింది ఏమయ్యా అంటే, అక్షతలు అంటే ఎటువంటి ముక్కలు ఇరగనేటువంటి ధాన్యం. అది మనం ఎక్కువగా ఇప్పుడు తెలుగు వాళ్ళు ఉన్న ప్రాంతంలో ఏమైతే చేస్తామయ్యా అంటే, మనం బియ్యాన్ని భుజిస్తాం కనుక ఆ బియ్యం ఏ విధంగా ఉండాలి అంటే ఎటువంటి పగుళ్ళు కానీ, ఎటువంటి ఇరిగిపోవటం కానీ, అంటే నూకలు కానీ లేనటువంటి ధాన్యాన్ని తీసుకొని ఆ ధాన్యంతో పరమాన్నం, పరమాన్నం అంటే పరమాన్నం ఆ శ్రీ మహావిష్ణువు శ్రీ పరమాత్మునికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నాన్ని చేసి క్షీరాన్నాన్ని చేసి ఆ క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇంకొక పురాణ గాథ దగ్గరకు వద్దాం. శ్రీ నారద పురాణం కూడా ఈనాడు చేయ దానం ధర్మాలు అత్యధిక ఫలాన్ని ఇస్తాయని చెప్తుంది. ఈనాడు దానం ధర్మం చేయటమే అక్షయ ఫలితాన్ని ఇస్తుందంటే, ఒక గంగా తీరంలో నాడు చేసిన దానాది ఫలముల గురించి నారద మహర్షి ఇలా చెప్పాడు. అక్షయ తృతీయ నాడు గంగా తీరంలో నియమంతో మృతధేను దానం చేసిన వాని ఫలితం ఇంతింత కాదు. సహస్రాదిత్య సంకట సర్వకామ సమన్వితుడై బంగారము రత్నములతో కూడిన చిత్రహంసలతో కూడిన విమానముల్లో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు కల్పకోటి సహస్రములు కాలము బ్రహ్మలోకమును విరాజులను తర్వాత గంగా తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణుడిగా పుడతాడు అని చెప్పి చెప్తారనమాట. చక్కని గోవు ఉంది కదండి, మాతృమూర్తిగా మనం కలుస్తున్నటువంటి గోమాతని ధేనువుని దానం చేసిన వాడికి ఈ విధంగా ఫలితం లభిస్తుంది అని చెప్పారు. అంతమున బ్రహ్మజ్ఞాని అయి ముక్తిని పొందుతాడు. అంటే ఇది ఈ కాలానికే కాదండి, ఈ విధంగా ఫలితాన్ని పొంది మళ్ళీ బ్రాహ్మణోత్తముడిగా పుట్టి ఆ జన్మలో కూడా అంతం చక్కటి ముక్తిని పొందుతాడంట. చూసారా ఎంతటి అక్షయమైన ఫలితం పొందుతాడో. అలాగే యథావిధంగా గోదానము చేసిన వాడు ఘోరము సంఖ్యలో ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరములు స్వర్గలోకములో విరాజిల్లి తర్వాత భూమి మీద పుట్టి చక్కని విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి అంతమున్న ముక్తి పొందుతాడంట. గంగానది ఒడ్డున వేదవిధుడైన బ్రాహ్మణులు కలిసి గోదానము చేసినచో నరకములోనున్న పితృలందరూ స్వర్గము చేరతారంట. అక్కడే భూమిని దానం చేస్తే ఎంత భూమిని దానం చేశాడో అంత భూమిలో రేణువులు ప్రాణాబ్ది వరకు బ్రహ్మ విష్ణు శివలోకములలో నివసించి భూమి మీద పుట్టి సప్తద్వీపాధిపతి అగును. అతడు నిద్రించినచో బేరి శంఖాది నినాదములచే మేల్కొలపబడును. సర్వధర్మపరాయణుడై సర్వసౌఖ్యములను పొంది నరకవాసంలో ఉన్న పితరులు ఎవరైతే ఉన్నారో వారందరూ స్వర్గములు చేరుతారంట. స్వర్గమునున్న పితరులందరూ మోక్షమును చేర్చి స్వయంగా జ్ఞాని ఆ విద్య జ్ఞాన ఖడ్గము ఖండించగలి పరమ వైరాగ్యమును పొంది పరబ్రహ్మను పొందుతారు. ఇటువంటి పుణ్య ఫలితాలను చెప్పబడింది. చూసారా, నారదుడు చెప్పింది ఏ విధంగా చెప్పారో మరొకసారి చెప్తున్నానండి. ఏదైనా దానం మీరు ఏది ఇచ్చినా కానీ, గోదానం కానీ భూదానం కానీ, ఒకప్పుడు కోట్లు కోట్లు ఉన్నవాళ్ళు చేసేవాళ్ళు అవన్నీ. ఇప్పుడు అంతా అందరూ చేయలేరు కనుక మీరు ఏ విధంగా చేయాలనుకుంటే, ఇప్పుడు గోవునే దానం చేయాల్సిన అవసరం లేదు. మీ చేతిలో ఒక 10 రూపాయలు ఉన్నాయి. ఆ 10 రూపాయలతో ఏమీ తినలేని వాడికి ఏదైనా కొనిచ్చారనుకోండి, అది కూడా అక్షయంగా మీకు లభిస్తుంది. మేము ఇచ్చింది 10 రూపాయలే కదండి, మేము గోదానం భూదానం చేయలేదు కదా అంటే, మీరు ఏమి దానం చేశారనేది కాదు, అది దానాన్ని ఎవరికి ఇచ్చారు, అది ఏ విధంగా మీకు అవతలి వారిని సంతోషపరిచింది అనే దాన్ని బట్టి మీకు పుణ్యం లభిస్తుందే తప్ప, మీరు ఇంత ఖర్చు పెట్టి చేసిన దానానికే మీకు పుణ్యం లభిస్తుందంటే అదంటే ఏమీ లేదండి. ఇంకోటి, బ్రాహ్మణోత్తములు అంటే ఈరోజు బ్రాహ్మణోత్తముల్ని మనం అరుదుగా మాత్రమే చూడగలుగుతాం. అందరూ అట్లాంటి వాళ్ళని నేను చెప్పను, కానీ వాళ్ళకి ఇప్పుడు బ్రాహ్మణులు అనే వాళ్ళలో పేద బ్రాహ్మణులు ఉన్నారు. చక్కగా అన్నీ చదువుకొని సక్రమంగా బ్రహ్మ విద్యని అభ్యసించి దాన్ని పాటించేవారు ఉన్నారు, లేరని నేను అనట్లేదు. కానీ అటువంటి వారిని, సరైన వారిని ఎంచుకొని దానం ఇవ్వటం అనేది కొంచెం కష్టమైన పని. అందువల్ల మీరు దానం ఇవ్వాలనుకునేది ఏదైనా కూడా వాళ్ళకి అవసరానికి ఉపయోగపడే వాళ్ళని ఎంచుకొని వారికి ఇవ్వండి. ఇప్పుడు ఏమీ తిండి లేని పేదవాడు ఉంటాడు. అతనికి పాపం 3 రోజులు 4 రోజుల నుంచి ఆహారం లభించక ఇబ్బంది పడుతూ ఉంటాడు. అటువంటి వాడికి ఆహారాన్ని ఇవ్వండి, చక్కగా పుణ్యఫలితం లభిస్తుంది. ఒక బ్రాహ్మణుడే చూడండి, ఒక వృద్ధుడైన బ్రాహ్మణుడు, పాపం ఆయనకి ఆదాయం ఏమీ లేదు, ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అటువంటి వాడిని ఎంచుకోండి. ఆయనకి మీరు ఇచ్చే దానం మీకు మామూలు వాళ్ళకి ఇచ్చిన దానికన్నా కూడా 1000 రెట్లు అధిక పుణ్యం లభిస్తుంది.
ఇది ఏ వాళ్ళు, ఏ కులం వాళ్ళు, ఏ మతం వాళ్ళు అనేది చూడకూడదండి. మానవత్వాన్ని మాత్రమే చూడండి. మీకు లభించేది ఇప్పుడు మన దేవతలు, ఆ దేవతలు, ఈ దేవతలు అనేది ఎవ్వరూ లేరండి. దైవమంతా కూడా సమానం. మనం ఏర్పరచుకున్న ఇవన్నీ కనుక అవసరానికి ఉపయోగపడే కర్త లభిస్తే అంతకన్నా పుణ్యఫలం మరొకటి లేదంటారు. అందుకని మీరు దానం ఇవ్వాలనుకుంటే సరైన కర్తని వెతుక్కోవాలి. మీ దానాన్ని స్వీకరించగలిగేవాడు, గ్రహీత ఎవడైతే ఉన్నాడో వాడు సద్వినియోగం చేసుకోగలిగితే ఆ పుణ్యఫలం మీకు లభిస్తుంది. అదే మీరు ఇచ్చిన దానాన్ని వాడు సరిగా స్వీకరించలేదనుకోండి, దానివల్ల ఎటువంటి పుణ్యం లభించకపోగా దాన్ని సరిగా వినియోగించకపోవటం వల్ల లభించే పాపం కూడా మీకు అంటుకుంటుంది. కనుక దానం చేసే ముందు తప్పక ఈ విషయాన్ని గ్రహించాలి. ఇంతటితో akshayatritiya రోజు మనకు కలిగే అక్షయ లాభాల గురించి మరొకసారి స్మరిస్తూ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం అందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఇప్పటికీ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.